నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ జిల్లా శాయంపేట మండలం పెద్ద కోడపాక గ్రామంలో తాటివనంలో ఉన్న వేప చెట్టు నుండి వర్షంలాగా చినుకులు పడుతున్నాయని స్థానిక గౌడ కులస్తులు చెబుతున్నారు. గత కొద్ది రోజుల నుండి చెట్టు కింద కూర్చుంటే చిన్న తుంపార్ల మాదిరిగా వర్షం కురిసినట్టు వేప చెట్టు నుండి పడుతున్నట్లు ఆశ్చర్యానికి గురయ్యారు. ఇది ఏదైనా దేవుడి మహిమనా, ప్రకృతి వైపరీత్యమా అంటూ స్థానికులు ఆశ్చర్యానికి గురవుతున్నారు. స్థానిక గౌడ కులస్తులైన మల్లయ్య, మార్గ శంకర్, నాగరాజు శంకర్తో పాటు పలువురు గౌడ కులస్తులు ఆశ్చర్యానికి గురవుతున్నారు.
కొంచెం వీడియోది వాస్తవంగా చినుకులు బాగా రాలుతాయి. దాని తర్వాత ఇంటర్వ్యూ ఇస్తారులే.
కళ్ళకు మనం అనుకుంటాం బత్తి నెల వచ్చిందని నీకు ఫోన్ చేసినాను ఏడవట్లే.
లేదు, ఇప్పుడే వస్తాను.
పడతానే చినుకులు.
అవంతా
అయ్యా తీసుకో ఇక.
రోజు వస్తాం కళ్ళు వీడికి వస్తా అంటే మనసులో గుర్తుంది ఎప్పటికీ వాన.
ఆయన చూడాలి. ఈడ కత్తులు నూరుకుంటా అంటే ఒక పది మందిని రాపర్తి మల్లయ్య, గట్టు కొమరయ్య, గట్టు రవి, గట్టు అశోకు, తడక శంకరయ్య, తడక నాగరాజు, మేమంతా రోజు మార్క శంకర్, తడక స్వామి, మేమంతా కత్తులు నూరుకుంటా అంటే రోజు గమనిస్తా అంటే ఇది దేవుడి లీల లేక బ్రహ్మంగారి లీల ఏదో తెలియక.
తల్లి ఎల్లవ తల్లి మహిమ లేకపోతే ఏంది బ్రహ్మంగారి చరిత్ర జరిగినట్ట, ఎల్లవ తల్లి కురిపిస్తుందా లేకపోతే బ్రహ్మంగారు జరిగిన చరిత్ర లెక్క జరుగుతుందా?
ఎల్లవ తల్లి మహిమ, కంఠమహేశ్వరిని బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మంగారు చెప్పిన విధంగా జరుగుతుందా?
నేను శాయంపేట మండలం మైలారం గ్రామస్తుని. పెద్దకోడపాక సున్నంకట్లకు తాళ తాళ్ళు తాళాలకు కళ్ళు తాగడానికి రావడానికి వచ్చిన. ఏంటంటే ఒక వింత విషయం ఏంటంటే ఎప్పటిలాగా నేను ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటా. కాకపోతే ఏంటంటే ఇదే చెట్టు కింద
కూర్చొని.
కూర్చుంటా కూర్చొని కళ్ళు తాగుతుంటుంటే ఎప్పటికీ ఈ చినుకులు రాలుతూనే ఉంటాయి. ఏందని మా గౌడ్స్ను, మాకు కళ్ళు పోసే గౌడ్స్ను అడిగితే మాకే తెలుస్తలేదు అనే గౌడ్స్ అడుగుతున్నారు. కాకపోతే అది ఏం వింతో తెలియడం లేదు. కాకపోతే అందరూ కనుకరించి ఇది ఎప్పుడో చెప్పిన కాదయ్యా. శంకర్ గారు చూస్తాను నీకోసం, నీ మిత్రుడు శంకర్.
అరే చెరొక రెండు రమ్ములు పట్టిపోతారా? ఏంది, ఏం చేయబోతాను ఇప్పుడు? ఏం చేయబోతున్నావయ్యా? ఏ.
అన్న, మాది హన్మకొండ జిల్లా శాయంపేట మండలం పెద్దకూడపాక విలేజ్లో మా గౌడ సంఘం గుడిసె ముందు మండపం ముందు ఒక యాప చెట్టు ఉంది. అది ఒక వారం పది రోజుల నుండి వాటర్ వస్తుంది, దాని నుండి వర్షం పడ్డట్టు చినుకులు పడ్డట్టు ఇది ప్రతిరోజు వారం నుండి వస్తూ ఉంటే అసలు ఏంటిది ఇది దేవుని లీల లేక ఇది ఏమన్నా మాయనా, ఇది ఏంటిదో మాకు తెలియక మిమ్మల్ని పిలిపించడం జరిగింది. మేమంతా ప్రతిరోజు కత్తులు నూరుకుంటా అంటే వచ్చిన కస్టమర్స్ ఈడ కూర్చొని ఇది వర్షం పడ్డట్టు పడతా అంటే ఒక్కొక్క చినుకు, ఇది దేవుడి లీల లేక ఇది ఏంటిది అని చెప్పి మిమ్మల్ని పిలిపించడం జరిగింది.
శాయంపేట మండలం పెద్దగొడపాక గ్రామం తాళ్ళ సున్నపురాల గడ్డల ఒక యాప చెట్టు కార్నర్ నుంచి వెళ్ళి వాన కురిసినట్టు అవుతుంది. సరే మంచికో చెడుకో అది నలుగురు కూర్చుంటా అంటే చినుకులు రాలినట్టు అవుతుంది. అది మంచిగా చెడుకా అనేది మాకు తెలియదు. సరే విలేకరులు వచ్చిండ్రు, రాసుకుంటానని వస్తే మేము సరే శాయంపేట మండలం పెద్దగొడపాక గ్రామం ఒక పెద్దగొడపాక సున్నపురాల గడ్డల ఒక యాప చెట్టు మేము కత్తి నూరుతా అంటే చినుకులు పడుతున్నాయి. చినుకులు పడుతుంటే అది ఆ భగవంతుడిచ్చిన నీళ్ళ లేకపోతే మరి ఏదనేది తెలియదు. మేము ఏం చేయాలని ఆలోచిస్తాను, అది మంచిగా చెడుకా అని ఆలోచిస్తాను. సరే మా పెద్ద మనుషులు చూస్తా వెనక ముందు ఆలోచిస్తారు, ఏంది ఆ భగవంతుని లీల ఏంది ఏం జరుగుతుంది అనేది మాకు తెలియదు. నలుగురు సుత అక్కడ కూర్చున్న వాళ్ళు సుత వాన కురిసినట్టు అవుతుంది అనుకుంటారు.
కళ్ళు తాగిన కూర్చున్న వాళ్ళు కూడా
రాపర్తి మల్లయ్య ఉన్నాడు, శంకర్ ఉన్నాడు, తడక శంకర్ ఉన్నాడు, రా మార్క శంకర్ ఉన్నాడు, తడక నాగరాజు ఉన్నాడు. పక్కపంటి విలేజ్ వాళ్ళు సుత వచ్చిండ్రు.
కూర్చున్న వాళ్ళు కూడా అంటారు.
కస్టమర్.
కస్టమర్ వచ్చిన వాళ్ళు సుత చినుకులు రాలుతా అనేది ఏంది ఆ భగవంతుని లీల, బ్రహ్మంగారు రాసిన చరిత్ర అనుకుంటారు. ఏంది ఆ పరిస్థితి ఏంది అని ఆలోచిస్తాండ్రు విలేకరులు.
విలేకరుల.